అనకాపల్లి పట్టణంలోని బీఆర్టీ కాలనీలో మేము సిద్ధం మా బూత్ సిద్ధం అంటూ నిర్వహించిన సభలో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థి మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ, స్థానికుడైన నన్ను ఆదరించి మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి ఆదరించాలని కోరారు. అంతేకాకుండా ప్రతిపక్షాల మాటలకు మన కార్యకర్తలు మాటల తోటాలై సమాధానాలు చెప్పాలని, కార్యకర్తలకు ఏం జరిగినా ఏ అన్యాయం జరిగినా నా ప్రాణాన్ని అడ్డుపెట్టైనా అండగా నిలబడతానని, ఈ రోజు ప్రతిపక్షాలు వైసీపీ నుంచి జనసేనలో చేరారంటూ చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టాలని, వారంతా టీడీపీ నుంచి జనసేనలో చేరుతున్న వారని ప్రతిపక్షాలపై తీవ్రంగా ధ్వజమెత్తారు. మీకు ఎన్నో కార్యక్రమాలు ఉన్నా ఈ రోజు నాకు అండగా నిలబడడానికి వచ్చిన ప్రతి కార్యకర్తకు కృతజ్ఞతలు తెలుపుతున్నానంటూ, మీకు అండగా నేనున్నాను. స్థానికంగా నన్ను ఎంపీ అభ్యర్థిని, రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడానికి ప్రతి కార్యకర్త నైవంచన లేకుండా శ్రమించాలని, రాబోయే కాలంలో ప్రతి కార్యకర్తను నాయకుని చేసే బాధ్యత తీసుకుంటానని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీ బీసెట్టి వెంకట సత్యవతి విష్ణుమూర్తి, మాజీ MPP Gangupam Jalaja Nageswararao, MPP Gorle Suribabu, rural mandal party president Peddisetti Govindu, Malasala Kishore, Bisetti Jagan, Kothuru sarpanch Sapparapu Lakshmi Prasanna, Varahalubabu, vice sarpanch Anaparthi Srinivasarao, Kothuru MPTC Marugudu Srinivas, Santosh Kumari, Anakapalli జిల్లా social media co convener Surampudi Srikanth, Anakapalli మండల సోషల్ మీడియా కన్వీనర్ ఆర్యస్వామి శివకుమార్, మాజీ ఎంపీటీసీ పెంటా కృష్ణ, గ్రామ కమిటీ ప్రెసిడెంట్ కొండలరావు, పెంటా రామ్ కుమార్, పెంటా నాగు, మూర్తి, చెక్కా సత్యబాబు, గడమాల నూకరాజు, మాసా వరప్రసాద్, రామాపురం, కృష్ణాపురం నుండి 200 మంది ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమంలో ర్యాలీగా వచ్చి పాల్గొనడం జరిగింది. సర్పంచులు, వైస్ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, మహిళా కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.